అయ్యరక కుటుంబ సభ్యులందరికీ కూడా నా హృదయపూర్వకమైన నమస్కారాలు. అయ్యరక సామాజిక వర్గానికి ప్రత్యేకమైన బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలని మన యొక్క విన్నపం. మన అయ్యరక సామాజిక వర్గంలో ఉన్న ప్రతి ఒక్క యువజన ప్రాంతీయ సంఘాల అందరూ కూడా సమన్వయపరుచుకొని మీ మీ ప్రాంతాలలో మీ మీ ఎమ్మెల్యేలకు, ప్రజాప్రతినిధులకు, పార్టీ ఇన్ఛార్జీలకు, కూటమి ప్రభుత్వానికి సంబంధించి ఉన్న మూడు పార్టీలలో ఉన్న ఎమ్మెల్యేలు, సమన్వయకర్తలు అందరికీ కూడా మన యొక్క ప్రాంతీయ సంఘాలు, రాష్ట్ర సంఘాలు, జాతీయ సంఘ సభ్యులు అందరినీ కలుపుకుంటూ అయ్యరక సామాజిక వర్గానికి ప్రత్యేకమైన బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి ఈ యొక్క ప్రభుత్వం అని వినతి పత్రాలను మీ మీ నియోజకవర్గాలలో తక్షణమే ఇచ్చే ప్రయత్నం చేయాలి. ఎందుచేతనంటే విద్య, ఉద్యోగ, వ్యాపార, రాజకీయ రంగాలలో, అన్ని రంగాలలో కూడా బాగా వెనుకబడిన కులము మన అయ్యరక సామాజిక వర్గం. ఇప్పటికీ కూడా ఏ స్థాయిలో కూడా మన వాళ్ళు చెప్పుకోదగ్గ వారు లేరు. కాబట్టి మనం కూడా మన వంతు బాధ్యతగా ప్రభుత్వానికి మన ఉనికిని, మన తాలూకా సమస్యని ప్రభుత్వం దృష్టికి తీసుకొని రావడానికి ప్రయత్నం చేయాలి. ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాల్లో ఉన్నవన్నా మన అయ్యరక సంఘాలు అందరూ కూడా మన యొక్క సంఘ లెటర్ హ్యాడ్స్ మీద అయ్యరక కులానికి, సామాజిక వర్గానికి ప్రత్యేకమైన బీసీ కార్పొరేషన్ ఏర్పాటు చేయాలి, అందులో నామినేటెడ్ పదవులలో మనకి ప్రాధాన్యత కల్పించాలి అనే ఒక హెడ్డింగ్ పెట్టుకొని మన యొక్క స్థితిగతులను, మన యొక్క వ్యవహారాలను, మన తాలూకా సామాజిక స్థితిగతులను అందులో పొందపరిచి మీ మీ సంఘ పెద్దలందరూ కూడా కలిసి వెళ్ళి ఆ యొక్క ప్రాంత పెద్దలకు ఇవ్వండి. ఇచ్చి అది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళేలాగా ప్రయత్నం చేయండి. అప్పుడు అన్ని సామాజిక వర్గాలకు ఏ విధంగా అయితే బీసీ కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తున్నారో అలాగే మనకి ఏర్పాటు చేయడానికి 100% అవకాశం ఉంటుంది. మన వంతు కృషి చేయకుండా ప్రభుత్వం మనల్ని పిలిచిస్తాది అనుకోవడం అనేది మన తప్పు. ఇంతకుముందు ప్రభుత్వాల్లో కూడా మన వంతు చాలా కృషి చేశాము, మనం పోరాడాము, మనం ప్రయత్నం చేశాము, అప్పుడే సఫలీకృతమయ్యాము, అయ్యరక కార్పొరేషన్ ఏర్పాటు చేసుకోగలిగాము. అలాగే ఈ కూటమి ప్రభుత్వంలో కూడా మూడు పార్టీలకు చెందినటువంటి అందరినీ కూడా కలిసి మన యొక్క రిప్రజెంటేషన్స్ ఇచ్చి అది ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుని వెళ్ళేలా ప్రయత్నం చేస్తే అప్పుడు సఫలీకృతం అవడానికి అవకాశం చాలా ఎక్కువగా ఉంటుంది. మనం కార్పొరేషన్ ఏర్పడడానికి ఉంటుంది, ప్రత్యేక ప్యాకేజ్ రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మేము పిలుపునిస్తున్నాం అయ్యరక సంఘ సభ్యులందరికీ కూడా, మీ మీ ప్రాంతాలలో ఉన్నటువంటి ప్రజాప్రతినిధులకు మన యొక్క అయ్యరక కార్పొరేషన్ ఏర్పాటు కోసం వినతి పత్రాలు ఇచ్చి అవన్నీ కూడా కాపీలను జాతీయ సంఘమునకు కాపీలు పంపవలసిందిగా సవినయంగా కోరుకుంటూ మీ వంతు కృషి చేయవలసిందిగా మేము కోరుతున్నాం. మేము మా వంతు ప్రయత్నం ఆల్రెడీ ప్రారంభించాం, ఆల్రెడీ పెద్దల కలిసాం, ఇచ్చాం. ప్రజాప్రతినిధుల నుంచి కూడా అది మూకుమ్మడిగా కలిస్తే ఇంకా బాగుంటుందని మా ఉద్దేశం. సో దానికి అందరూ కూడా పూర్తిగా సహాయ సహకారాలు అందించి త్వరితగతిన ఈ కార్యక్రమం చేయాలని సవినయంగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం. నమస్కారం.